హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఇదిగోండి, ఈరోజు aritikayapulusu. ఇవి అరటికాయ ముక్కలు కోసి ఇలా నీళ్ళల్లో వేసి పసుపు ఉప్పు వేసి నీళ్ళల్లో వేయాలి. అవి కావాల్సినవి కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఈ కూర చేసే విధానంలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, 2-3 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు వచ్చేసి అరటికాయ పులుసు అండి. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు కొద్దిగా, ఉల్లిపాయలు కూడా వేసేస్తుంది, పచ్చిమిరపకాయ కూడా, కరివేపాకు మొత్తం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు ఉప్పు నీళ్ళల్లో వేసాం కదా అరటి ముక్కలు, ఇవి కూడా వేసేస్తున్నాం. ఇలా ముక్కలు వేసిన తర్వాత నూనెలో ఒకసారి కలబెట్టుకున్నాం. ముక్కల్ని ఉప్పు నీళ్ళల్లో వేసాం కదా, ఉప్పు చూసుకొని వేసుకోవాలి. గళ్ళుప్పు వేస్తున్నాను. ఆల్రెడీ పసుపు వేసాను, ఉప్పు వేసాను కదండి. ఇప్పుడు అట్టగే కారం కూడా మన సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూను ఫుల్గా వేసాను. అలాగే ఇప్పుడు కొద్దిగా చింతపండు తీసుకుని ఈ గుజ్జుని మనం ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. అంటే అడుగు ఉంటుంది.
నేను పచ్చిమిరపకాయ వేసాను కదా, కారం కొద్దిగా తక్కువగానే వేసాను. అలాగే పులుసు కూడా వేసేస్తుంది. గ్రేవీకి సరిపడా వాటర్ పోసు, పులుసుతో పాటు వాటర్ కూడా ఇలా మనకి ఎంత పులుసు కావాలనేది. ఇదిగోండి, ఇది బెల్లం. ఈ బెల్లం అయితే వేస్తున్నా, పులుసులో బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గనిద్దాం. అయిపోయింది, చాలా ఈజీగా అయిపోతుంది aritikayapulusu. కూర అయితే అయిపోవచ్చిందండి. ఇదిగోండి చూసారుగా మొత్తం. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉల్లిపాయల్లో వేగనిచ్చితే బాగుంటుంది. వేయలేదు నేను, మామూలుగా వేసుకోవచ్చు. ఇదిగోండి కొత్తిమీర వేసి ఆపేస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.